హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చాము. ఇగోండి, ఈరోజు అయితే చాలా బెండకాయలు ఉన్నాయన్నమాట హార్వెస్టింగ్కి. అమ్మ అయితే పచ్చివి కోసుకొని తింటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. నేను బుట్ట, మేము కూరగాయలు స్టైల్గా కోసి బుట్టలో పెట్టి చూపించాలని ఏమంటారు, ఆన్లైన్లో ఒక బుట్ట కొన్నాను. ఇంతకు ఆ బుట్ట మర్చిపోయి వచ్చిన ఇంటి దగ్గర.
ఇదిగో మళ్ళీ.
అమ్మ కోసేయండి, సరేనా?
ఇదిగో.
స్టార్ట్. వాళ్ళు ఏదో ఒకటి తెస్తారులే.
చాలా కాయలు వస్తాయి మళ్ళీ.
గడ్డి పూలు చూడండి ఎంత బాగున్నాయో.
ఏంటి వస్తావి?
పువ్వులు ఏమంటారు ఇటు నాకు తెలియదు రా ఈ పువ్వుల్ని.
గూగుల్ లెన్స్లో కొట్టేసి.
హాయ్ చెప్పు.
మనకైతే ఒక దోసకాయ దొరికింది.
అవునా, సరే అనేక తిందాం. నేను కూడా ఒక బెండకాయ అసలుకి ఎంత బాగుందో చూడండి.
మళ్ళీ
అసలుకి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉన్నాయంటే వర్షానికి రియల్గానే మీరు చెప్తే నమ్మరు, మనం ఎలాంటి మందులు వేయలేదు, కానీ వర్షానికి అవి ఎంత బాగా వస్తున్నాయో చూస్తున్నారు కదా. ఇగోండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. గోకరకాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇగోండి ఇప్పుడే పచ్చివి తింటే మంచిదంట ఆరోగ్యానికి, తినడమే బాగుంది. అమ్మా
బుట్ట తెస్తే మంచిగా బుట్టలో కోసేదాన్ని కదమ్మా.
అదే చెప్తున్నా ఫ్రెండ్ అందరికీ, బుట్ట కొన్నా మర్చిపోయానని చెప్తున్నా.
నిమ్మకాయలు ఉన్నాయా?
అసలు వర్షానికి చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీటికి ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది.
చిక్కుడుకాయలు ఉన్నాయి మధ్య మధ్యలో.
ఇంకా ఫ్రెండ్స్ దొండకాయలు లేవా?
రాత్రి కోసుకొచ్చింది.
అయ్యో దోసకాయలు కొన్ని గోకరకాయలు నిన్నే కోసుకొచ్చిండు నాన్న. అంటే ఈరోజు మనం వస్తామని తెలియదు కదా.
మల్లమ్మ
వస్తున్నా, జరుగు నిషమ్మా.
దీంట్లో ముందేమంటే
బీరకాయ ఎక్కడో చూసినారు ఇంతకు ముందు.
తాత నేను తెంపుకొని వచ్చేసిండు.
లేదు ఇప్పుడే చూసిన.
ఆడ చిక్కుడుకాయలు ఉన్నాయి మధ్య మధ్యలో. చూడు మా కాఫీ
ఇంకా ఫ్రెండ్స్ ఇంకా కొన్ని కొన్ని ఆనందాలు వేల కోట్లు పెట్టినా కొనుక్కోలేం కదా, కానీ మన చేతులతో మనం పండించుకొని మనం తింటుంటే ఆనందమే వేరు.
దాంట్లో
ఏయమ్మా కొన్నే కోసినవా?
ఇది దేంట్లో వేసి పడలేదు.
నాన్న పోయిండులే బకెట్ తీసుకొస్తుండు. నేనేం కొన్నా కానీ మర్చిపోయి వచ్చిన. ఇంకో బెండకాయ కోసుకొని తింటా.
లేత కాయలు మళ్ళీ.
ఫ్రెష్గా ఎంత బాగున్నాయో.
ఇదిగో
ఎంత బాగున్నాయో చూడండి. ఇంటికి వెళ్ళాక బుట్టలో పెట్టి స్టైల్గా ఫోటో దిగి పెడతాను. మరి ఇంకేం చేద్దాం మర్చిపోయి వచ్చినప్పుడు. ఇంకా వంకాయ పువ్వు, అదే వంకాయ చెట్లు పూతకొచ్చినాయి అంతే. వంకాయ పిందులు ఉన్నాయా? టమాటా కూడా పూతకొచ్చింది. ఇదిగోండి.
నేను వేసే వల్ల లేదే,
ఆహా, ఇగోండి క్యాబేజ్ ఇప్పుడిప్పుడే పువ్వు కడుతుందన్నమాట ఇది.
దేంట్లో కోసి వేసే వల్ల లేదు.
ఓకేనా? ఇగోండి. వస్తున్నా ఉండు.
ఆ?
కర్రీ బెండకాయ, ఎర్ర బెండకాయ కాదు, సారు వచ్చిన బెండకాయలు.
ఇంకా ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో, మీకు ఇంకా చూపిస్తా ఉండండి.
కొయ్యి చిక్కుడుకాయలు అన్నీ పోయి అమ్మ లచ్చమ్మ అల్ల కాడ ఒక చెట్టు కోసరా
మా నాన్న చూడండి గోకరకాయలు కోస్తున్నాను. నానా ఒకసారి చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏ
మటిక్కాయలు మరి
గోకరకాయలు చెట్టు నిండా ఉన్నాయి నాన్న. ఇంకా ఫ్రెండ్స్ జామకాయలు ఇంకా కొంచెం టైం పడుతుంది. బంతిపూలు కూడా వస్తాయి త్వరలో మనకి హార్వెస్టింగ్కి. చూడండి
చూడు
బెండకాయలు చూడండి, నిజంగా ఎంత బాగున్నాయో.
వర్షానికి ఎట్ట సాగిపోయింది.
ఈ వర్షాలకి అసలు చెప్పొద్దు, నేను చెప్పలేకపోతున్నాను నా మాటల్లో. ఏ దోసకాయ ఉంది రండి అబ్బా చూపిస్తా, ఏమన్నా ఉంటే ఏమో చూద్దాం. ష్ ష్ అనుకుంటా వెళ్ళాలన్నమాట, అప్పుడు ఏమి రాకుండా ఉంటాయి. ఇగోండి
ఏంది ఒక పక్క కోసుకోవాలి, అటు కోసుకోవచ్చు.
ఇక్కడ ఒకటి ఉంది చూడండి దోసకాయ, లోపలికి చెట్టుకి.
గోకరకాయలు తీసుకొస్తున్నాను.
అయ్యో ఇట్రమ్మా, అయిగోండి.
గోకరకాయలు ఆడలేదు, ఇంటి లోపల ఉంటాయి.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకా చూపిస్తా నేను.
చూడండి, ఆ చివర చూడమ్మా, అక్కడక్కడ నీ సరిగ్గా ఉంటుంది.
ఇవి చెట్టు ఇగో
గోకరకాయలు భలే ఉన్నాయి ఫ్రెష్గా తాజాగా.
ఉండి మా చిక్కుడుకాయలు.
ఫ్రెండ్స్ గోంగూర మీకు చెప్పాను కదా వీడియోలో, గోంగూర ఉంది ఎంత పెద్దగా పెరిగిందనని. చూడండి ఎంత బాగుందో గోంగూర అసలుకి. ఇదంతా గోంగూరే. ఇగోండి గోంగూర నిలవ పచ్చడి పెట్టాలి, సూపర్ సూపర్గా అసలుకి ఎంత బాగుంటుంది తెలుసా. ఈరోజు నేను మన ఫామ్లో పండింది ఇదిగోండి, ఈ సైడ్ అంతా కోసుకొచ్చింది డాడీ అనమాట. ఈరోజు కర్రీ చేశాను, శనగపప్పు గోంగూర శనగపప్పు కర్రీ చేశాను అనమాట. సూపర్గా వచ్చింది చూడండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఇంకా చేయలేదు. చూడండి ఎంత బాగుందో గోంగూర అసలుకి. ఫ్రెండ్స్ నిజంగా మీరు చూస్తున్నారా? మీకు ఇగోండి సొరకాయలు చూడండి. అయితే వర్షం పడి పాపం దీని వీటికి ఏదో అయ్యిందనమాట. ఇగోండి ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి సొరకాయలు. అక్కడ ఒకటి ఉంది, అగోండి అక్కడ ఒకటి. వస్తున్నా వస్తున్నా, మా కోడలు ఏవో చూపిస్తుందంట. ఏమున్నాయి చెప్పు. ఇదంతా ఇంతకు ముందు ఇవి చాలా ఉండే, ఇంకా ఇప్పుడు తక్కువ. ఈ పడి మొలిచినవి ఇవన్నీ. ఇప్పుడు ఇదంతా రోటోవేటర్ పెట్టించి తీసేస్తారంట.
ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది.
ఏం బెండకాయలు ఇవి? ఎర్ర బెండకాయలా?
ఎర్ర.
వావ్, ఎర్ర బెండకాయలు కూడా వచ్చినాయి మన దాంట్లో. ఇంకా ఇంకా ఏమున్నాయి చూపించు.
వంకాయకి పూతుంది పూత.
వంకాయ ఎక్కడ ఉన్నాయంట చూడుపో వంకాయలు.
క్యారెట్ చెట్లు కనిపిస్తలే.
పైన చూడండి క్లౌడ్స్ ఎంత బాగున్నాయో, ఎంత నేచర్ ఎంత బాగుందో కదా. ఇంకొన్ని రోజులకి ఖచ్చితంగా మన ఫామ్లో జాంకాయలు వస్తాయి. అప్పుడు బయట కొనుక్కోకుండా మనం తినొచ్చు. ఇగోండి చిన్న చిన్న పిందెలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి వంకాయవి. ఇగోండి.